అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. మన రాష్ట్రంలోని ఏదైనా ఒక సర్వీసెస్ పొందాలన్నా ప్రభుత్వం నుంచి, లేదా ఒక సర్టిఫికేట్ పొందాలన్నా సరే ఆయా కార్యాలయాల చుట్టూ తిరగడం కానీ, లేదంటే అక్కడికి వెళ్ళి ఒక అర్జీ పెట్టుకోవడం కానీ, అర్జీ పెట్టుకొని పరిష్కరించిన తర్వాత ఆ యొక్క సర్టిఫికేట్ తీసుకోవడానికి వెళ్ళేవాళ్ళం. సో ఇందులో ఒక నెక్స్ట్ స్టెప్ భాగంగా మీరున్న చోట నుంచే మీ యొక్క ఫోన్ నుండే మీరు ఏదైతే అర్జీ పెట్టాలనుకుంటున్నారో త్రూ ఫోన్ ద్వారా పెట్టుకొని, ఏదైతే సర్టిఫికేట్ పొందాలనుకుంటున్నారో అదే ఫోన్ ద్వారా మీ చేతుల్లో నేరుగా వచ్చేటట్టుగా నూతన ఒరవడికి, అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ఉపయోగించుకొని కొత్తగా అప్డేట్ అవుతుందని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో చెప్పారండి. అది ఏ విధంగా ఏంటనేది మన యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను. అలాగే ఒక వీడియోని లైక్ షేర్ చేయడం వల్ల 10 మందికి ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, మనం ఏ సర్వీసెస్ కావాలన్నా సరే, సర్టిఫికేట్ కావాలన్నా సరే ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం, తీసుకునేవాళ్ళం. కొందరికైతే వన్ డేలో అవుతుంది, కొందరికైతే వన్ డే సెలవు పెట్టి మరీ తీసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే whatsapp ద్వారా మీరు జస్ట్ హాయ్ అని పెడితే, మీరు ఏ రిక్వైర్మెంట్ అనుకుంటున్నారో జస్ట్ హాయ్ అని పెట్టి దానికి సంబంధించిన ప్రాసెస్ ఫాలో అయితే మీరు అర్జీ ప్రకారం మీ యొక్క సర్టిఫికేట్ అనేది త్రూ whatsapp ద్వారా తీసుకోవచ్చు. సో ఇది ఇంతకుముందు ఎక్కడైనా చేశారా ఏంటనేది ఆల్రెడీ చాలా బ్యాంక్లో కానీ కార్పొరేట్ సంస్థల్లో కూడా whatsapp ద్వారా చాలా సేవలు వినియోగిస్తున్నారండి. ఇప్పుడు సపోజ్ ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కానీ మనం whatsapp ద్వారా హాయ్ అని మెసేజ్ పెట్టిన వాళ్ళ రూల్స్ని అలా ఫాలో అవుతూ మనం టెక్స్ట్ చేస్తే మన బ్యాలెన్స్ ఎంత ఉంది, స్టేట్మెంట్ అలా, ఈ యొక్క సర్వీసెస్ అనేది చాలా వాటిలో ఉన్నాయి. అదే సర్వీసెస్ని మన యొక్క గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లో కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మీ phone number, Aadhaar number, bank account అన్నీ ఒకే విధంగా ఒకే తాటిలో లింక్ అయి ఉంటే ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఇది త్వరలోనే అమలు చేస్తామని కూడా మన సీఎం గారు చెప్పారు. సో ఇందులో బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పినట్టే ఇంటి దగ్గర నుంచే మీరు ఏ సర్టిఫికేట్ కావాలనుకుంటున్నారో అన్నీ కూడా తీసుకోవచ్చు. త్వరలోనే ఈ యొక్క సర్టిఫికేట్లు అన్ని ఏమనగా ఈ సర్వీసెస్ నుంచి ఏమేమి తీసుకోవచ్చు అంటే క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, అడంగల్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చని చెప్పారు. ప్రస్తుతానికి ఒక 150 సర్వీసెస్ వరకు అమలు చేసి తర్వాత దాని యొక్క పనితీరు గమనించి మిగిలిన సర్వీసెస్ యాడ్ చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఏంటంటే మీ యొక్క ఫోన్ నుంచే మీ యొక్క డేటా మీ యొక్క ఫోన్ నుంచి మీరు నేరుగా ఆ కార్యాలయానికి త్రూ whatsapp ద్వారా పంపిస్తే వాయిస్ మెసేజ్ అవ్వచ్చు, టెక్స్ట్ మెసేజ్ ఏదైనా సరే మీ యొక్క అర్జీని త్రూ whatsapp ద్వారా పంపిస్తే వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించుకొని అదే whatsapp ద్వారా యొక్క సర్టిఫికేట్ కానీ మీ యొక్క సమస్య పరిష్కారానికి సంబంధించిన వివరాలు కానీ పంపిస్తారనమాట. ఇదంతా కూడా ఒక పకడ్బందీగా పర్టికులర్గా ఎటువంటి డేటా మిస్ అవ్వకుండా, ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సరైన కార్యాచరణ ప్రణాళికలు వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సర్వీసెస్ అందుబాటులో తీసుకొస్తామని మన సీఎం గారు చెప్పడం జరిగింది. సో ఇది కానీ వస్తే మాత్రం ఎంతైతే ప్రాఫిట్ ఉందో అంతే కూడా లాసెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మన యొక్క డేటా అనేది మన ఫోన్ మన దగ్గర ఉన్నంత వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. లేదు మన whatsapp కానీ లేదా మన డేటా వేరే వాళ్ళ దగ్గర ఉంటే మాత్రం ఆ యొక్క డేటా అనేది మిస్యూజ్ అవుద్ది. సో అది మాత్రం జాగ్రత్తగా ఇక్కడ నుంచి ప్రభుత్వం ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేసిందో అప్పుడైతే మాత్రం మన యొక్క డేటాని మన దగ్గర మన యొక్క ఫోన్ అని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే చదువుకొని దూరంగా ఉన్నారో, ఆఫీసులకు రాలేకపోయారో, లేదంటే కొన్ని ఇంట్లో ఉండి ఆఫీస్కి రాలేని వికలాంగ సోదరులు కానీ, వికలాంగులైనటువంటి ప్రజలు కానీ ఎవరైనా సరే, వృద్ధులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క సేవలు అనేది దీని ద్వారా whatsapp ద్వారా లేదా ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా ఆ యొక్క సేవలు అనేది గవర్నమెంట్ నుంచి పొందొచ్చు అనమాట. సో ఇది ఎంత త్వరగా అయితే అంత చాలామందికి చాలా ఉపయోగపడుతుందండి. సో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఈ యొక్క ఛానల్లో నేను పోస్ట్ చేస్తానండి. సో నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.